నోరు మంచిదైతే ఊరు మంచిదైతుంది అంటారు. కాబట్టి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే మనము బాగుంటాము. పార్టీని పార్టీ సంక్షేమం కోరేవాడు అయితే నువ్వు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. పార్టీ డిక్లేర్ చేయకుండానే నువ్వు హై హ్యాండిల్గా వెళ్ళిపోయి నువ్వు పార్టీని అధిష్టానాన్ని కూడా ధిక్కరించే విధంగా నువ్వు డిక్లేర్ చేసుకోవడం అనేది ఎంతవరకు సబబు? ఇది this is not correct. అధిష్టానం ఇంతవరకు ఎక్కడ చెప్పిందా నీకు? చెప్పలేదు. మరి మేము కూడా ఫ్రీలో ఉన్నాం కదా, మరి మేము నేను డిక్లేర్ చేస్తాను ఈరోజు ప్రభాకర్ చౌదరి టికెట్ ఇవ్వలేదని చెప్తున్నారు అధిష్టానము క్లియర్ కట్గా. నేను విన్నా నా చెవులతో, నువ్వు రా పదాం పదాం నేను చూపిస్తూ చెప్తున్నా ఎవరు నాకు చెప్తున్నారు అనేది. కాబట్టి ఇంకా సర్వేలు ఉన్నాయి, అన్నీ జరుగుతున్నాయి, క్యాండిడేట్లు ఉన్నారు, క్యాస్ట్ ఈక్వేషన్స్ జరుగుతున్నాయి, లాట్ ఆఫ్ ఈక్వేషన్స్ ఉన్నాయి. ఈ మధ్యలో ఇంకా ఈ అలయన్సెస్ కూడా ఫైనలైజ్ కాలేదు. జనసేన వాళ్ళు అడుగుతున్నారన్నమాట వాస్తవము. హండ్రెడ్ పర్సెంట్ జనసేనకి ఇవ్వలేదు, హండ్రెడ్ పర్సెంట్ టీడీపీది కాదు, ఏది కాదు, ఇంకా అంతా పెండింగ్లోనే ఉన్నాయి. సో ఈ స్టేజ్లో నువ్వు రాంగ్ సిగ్నల్స్ ఇచ్చే విధంగా నువ్వు ప్రెస్ మీట్లో మాట్లాడడం అనేది ఇది తప్పు అని చెప్తున్నాను నేను. లాస్ట్ టైం కూడా పార్టీ క్యాడరు పార్టీ అంతా కూడా నిర్వీర్యమైపోయిండేది నీ వల్లనే అనేది అందరూ చెప్తున్నారు. నీకు మంచితనం అనేది పెంచుకుంటూ పోవాలి. కానీ చాలామంది బలిజ కమ్యూనిటీలో చాలామంది నీకు నెగిటివ్ అయినారు. అందరూ అనేది కానీ నేను పేరు పేరు అని చెప్పలేను, చాలామంది నెగిటివ్. సొంత సామాజిక వర్గం కూడా నీకు యాంటీగా ఉంది, నీకు సొంత సామాజిక వర్గంలోనే నీకు యాంటీ ఉంది. సో కాబట్టి ఎక్కడే కానీ నీకు అభివృద్ధి అభివృద్ధి అనేది చెప్పుకుంటున్నావు నువ్వు. అభివృద్ధి అనేది అండర్ the shade of జెండా, under the shade of flag, Telugu Desam party కిందనే నువ్వు అభివృద్ధి చేశావు. సొంత డబ్బులతో నువ్వు అభివృద్ధి ఎక్కడా చేయలేదు. ఎవరైనా కానీ సొంత డబ్బులతో అభివృద్ధి చేయలేదు, సొంతంగా చేస్తున్నావు. నువ్వు పక్కన పెట్టి నువ్వు నువ్వేమన్నా నీ డబ్బులతో నువ్వు చేసింది ఏం లేదు. ఆ విధంగా తీసుకుంటూ వస్తే ఓపెన్ సైట్లు అమ్మి ఆ రోజు మున్సిపాలిటీకి ఓపెన్ సైట్లు అమ్మిన ఘనత కూడా నీదే ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా రాంగ్ సిగ్నల్స్ పోయే విధంగా, పార్టీని ఇబ్బందులు పెట్టే విధంగా, క్యాడర్ని గందరగోళం చేసే విధంగా కామెంట్లు చేయడం అనేది మంచి పద్ధతి కాదు అని చెప్తున్నాను.